అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మా ఇంటి చుట్టూ డ్రైనేజీ వాటర్ స్టోర్ అయి ఉన్నాయండి. ఇలా 1 వీక్ అయిపోయింది. ఇది కాలువలు కడుతున్నారనేసి పైనుంచి మున్సిపాలిటీ నుంచి డ్రైనేజీ వాటర్ అంతా ఇటు పంచాయతీ వైపు టర్న్ చేశారు. ప్లస్ ఇంటి చుట్టూ వాటర్ ఉన్నాయి. మేము చాలా సఫర్ అవుతున్నాము. బయటికి వెళ్ళాలన్నా కూడా ఈ వాటర్ నుంచే వెళ్ళాల్సి వస్తుంది. దీని ఎఫెక్ట్ ఇక్కడ రెండే ఇల్లులు ఉన్నాయి. అవి మాది, మా ఇంటి ముందు ఇంకొక ఇల్లు. ఈ రెండు ఇళ్ళ వాళ్ళకి మాత్రమే ఎఫెక్ట్ ఉంది. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఏ ప్రాబ్లం లేదు. డే అండ్ నైట్ ఈ స్మెల్తో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అన్నం తింటుంటే కూడా చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇంట్లోకి దోమలు విపరీతంగా వస్తున్నాయి. దీనివల్ల ఫీవర్ కూడా వస్తుంది. ఇలా ఉండడం వల్ల అందరూ కూడా మేము ఏదో వరద బాధితుల్లో చిక్కిపోయిన వాళ్ళలాగా చూస్తున్నారు. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంత పీస్ఫుల్గా ఉంటుందని మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నామండి. కాకపోతే ఈ డ్రైనేజీ వాటర్ స్టోర్ అయ్యి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్లస్ అంతకుముందు కూడా ఇక్కడ రోడ్లు వేస్తానని సిమెంట్ కంకర అన్నీ స్టోర్ చేశారు. ఇంకా ఇంటి చుట్టుపక్కల కూడా పొలంలాగా వేసి గేదెలకి కావాల్సిన గడ్డి కోసం వేశారు. అది కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చుట్టూ గడ్డి వేయడం వల్ల మాకు చిటికప్పలు, పాములు, మిడతలు చాలా చాలా ఇబ్బందిగా ఉంది. చక్కగా మేము ఒక్కో రూపాయి సేవ్ చేసుకొని ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉందామని ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడున్న వెదర్ మాకు అసలు చాలా ఇబ్బందిగా ఉంది. ఏది అయినా కూడా మా రెండు ఇల్లులకే ప్రాబ్లం అవుతుంది. చుట్టుపక్కల పొలం అని వేశారు, అందులో నుంచి పాములు, కప్పలు వస్తున్నాయి. ప్లస్ ఇంటి చుట్టూ కూడా వాటర్, డ్రైనేజీ వాటర్ స్టోర్ ఉంది. కాలువలు వేసినా, రోడ్లు వేసినా, ఏది చేసినా మా రెండు ఇల్లు వాళ్ళకి మాత్రమే ఇబ్బంది అవుతుంది. మేము ఎవరికి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. వర్షాకాలంలో అయితే ఇంకా ఇంటి చుట్టూ వాటర్ వచ్చేసి స్టోర్ అవుతాయండి. అలా స్టోర్ ఉన్నా కూడా ఇబ్బంది ఉండేది కాదు, ఎందుకంటే ఆ స్మెల్ అనేది ఏమొచ్చేది కాదు. బట్ ఇది డ్రైనేజీ వాటర్, పైనుంచి వస్తున్న డ్రైనేజీ వాటర్ మొత్తం వచ్చి స్టోర్ అవ్వడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, మీరే చూడండి, ఇంటి చుట్టుపక్కల కూడా వాటర్ వచ్చేసాయి. దీన్ని మీరు ఎవరైనా చూసి కొంచెం హెల్ప్ చేయండి. ఎవరు పట్టించుకోవట్లేదు. నేను చెప్తుంటే కూడా ఎవరు వినట్లేదు. ఇలానే వాటర్ స్టోర్ అయితే మాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా ఉన్నాయి. ఇవి మామూలు వాటర్ కూడా కాదు కదా, అందుకని మాకు కూడా కాలువలు వేస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, రోడ్లు వస్తున్నాయి అనేసి. కానీ ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తాం అనుకోలేదు. 1 డే 2 డే అలా ఆపి నెక్స్ట్ డే ఓపెన్ చేసేస్తే వాటర్ అంతా వెళ్ళేది. కానీ చాలా డేస్ వరకు కూడా ఇలానే ఉంచుతున్నారు. దానివల్ల మాకు చాలా ప్రాబ్లంగా ఉంది. ఎక్కడికి వెళ్ళలేము కదా, సొంత ఇల్లు కాబట్టి ఇక్కడే ఉండాల్సి వస్తుంది. 1-2 డేస్ అంటే అడ్జస్ట్ అవుతాం, కానీ మరీ 1 వీక్ 10 డేస్ అంటే అలా ఎవరు అడ్జస్ట్ అవ్వలేరు కదా. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు 5 మినిట్స్కే ముక్కు మూసుకొని వెళ్తున్నారు. అలాంటిది మేము డే మొత్తం ఇక్కడే ఉండాలి, అలానే తినాలి ఈ స్మెల్ పీల్చుకుంటూ. Please help me.